తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ లిక్చాల జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈ వయోవృద్ధుల సంరక్షణ చట్టం రెండు వేల ఏడు రూల్స్ రెండు వేల పదకొండు నియమాల్ని అనుసరించి ముఖ్యాంశాలను మరి ప్రజలందరికీ విపులంగా తెలియజేయబడడానికి మా రాష్ట్ర అధ్యక్షులు పి నరసింహారావు గారి సూచనలతో మరి ఇంటి ఈరోజు గౌరవ జాల ఎమ్మెల్యే గారైన సంజయ్ కుమార్ గారితో ఆవిష్కరింపజేసుకున్నాం మరి ఇవన్నీ గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో ఎంపీడీఓ కార్యాలయాలు అలాగే తహసిల్ కార్యాలయాల్లో కూడా అధిగమించడం జరుగుతుంది అట్లాగే అన్ని పబ్లిక్ ప్లేసెస్లో కూడా ప్రజలకు అవగాహన కల్పించి మేము ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం మరి నిజంగా ఇప్పుడు వయోవృద్ధులను తల్లిదండ్రులను వయోవృద్ధుల తల్లిదండ్రులను పిల్లలు నిరాదరిస్తున్నాం ఈ నిరాదరిస్తున్నందుకు వారికి తగు చర్యల నిమిత్తం రాష్ట్ర ప్రభుత్వం పటిష్టంగా అమలు చేస్తోంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా మా రాష్ట్ర అధ్యక్షుడు నరసింహారావు గారు అందరూ కలిస్తే ఈ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చారు మరి ముఖ్యంగా మా జగిత్యాల జిల్లాలో ఈ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని గౌరవ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు మరి ఎన్నో సార్లు కూడా కలెక్టర్గా చెప్తూనే ఉన్నారు అట్లాగే వారి చలవంతోనే మాకు ఒక ఆర్డీఓ కార్యాలయంలో ఒక మాకు ఏది కౌన్సిలింగ్ కేంద్రంకు ఒక గదిని కూడా అప్పటి కలెక్టర్ కేటాయించడం జరిగింది ఇది గత యాశ్విని మహా ఉన్నప్పుడు ఇద్దరు కూడా గౌరవ ఎమ్మెల్యే సంజీవ్ కుమార్ గారు మంజూరు చేయించు మేము ఇంత సామాగ్రి కోసం మా డబ్బులు క్లప్ పెట్టుకొని సొంతంగా ఆ గదిని గదిని ఏర్పాటు చేసుకున్నాం చాలా మంది కౌన్సిలింగ్ చేస్తున్నాం ఏది ఈ నిరాదకు గురైన వయవృద్ధులు మా దగ్గరికి వస్తే మేమే వారి తరఫున పిటిషన్లు రాసి ఆర్డియో గారికి సమర్పిస్తున్నాం వారికి ఎలాంటి డబ్బులు కూడా అవసరం లేదు మమ్మల్ని సంప్రదించినట్టయితే మేము వెంటనే వారికి తగు కౌన్సిలింగ్ కూడా వేస్తున్నాం వెళ్ళి ఈ నిరాదరణకు గురి చేస్తున్న కూడళ్లకు కానీ కొడుకులకు కానీ కౌన్సిలింగ్ కూడా వేస్తాం ఆ కౌన్సిలింగ్ వినని వారికి మాత్రం గౌరవ ఆర్డిో ట్రిబ్యునల్ చైర్మన్ గారి వద్ద ఈ కేసు దాఖలు చేసి వారి పరిష్కారాన్ని కృషి చేస్తున్నాం ఈ కేసులో తొంభై రోజుల్లో పరిష్కరించాలని ఈ చట్టంలో ఉంది అంతేకాకుండా ఈ భయోవృద్ధులను విస్మరిస్తున్న ఎవరైనా ఆర్డీఓ తీర్పును పాటించకపోతే మూడు నెలల జైలు శిక్ష జరిమానం కూడా విధించడానికి ఈ చట్టంలో వీలుంది ఆ దిశ మరి జగ్చర్ జిల్లా జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో జగ్చర్ ఆర్డీఓ మనుసూదన్ గారు కొడుకుల ఆర్డీఓ కర్ రెడ్డి గారు మిట్పేట ఆడు శ్రీనివాస్ గారు సత్వరం కేసులు పరిష్కరించి మన జగిత్యాల జిల్లా రాష్ట్రంలోని నెంబర్ వరగా నిలిచినందుకు వారికి కూడా గౌరవ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారి తరఫున మా తరఫున కూడా వారికి అభినందనలు తెలుపుతా ఉన్నాం అసోసియేషన్ జగిత్యాల జిల్లా శాఖ చాలా క్రియాశీలకంగా పనిచేస్తున్న అసోసియేషన్ ముఖ్యంగా వయో వృద్ధులు అంటే వృద్ధులే కాదు అరవై సంవత్సరాల పైబడ్డ వాళ్ళందరూ కూడా సీనియర్ సిటిజన్సే వారందరి కోసం పనిచేస్తూ ఎవరైనా పిల్లల ద్వారా నిరాధారంగా కావచ్చు లేదా కొందరు పిల్లలు లేని వాళ్ళు ఉండి కొన్ని ఇబ్బందులు పడుతున్న వారు కావచ్చు ఆర్థిక ఇబ్బందులే కానీ కొన్ని న్యాయ సలహాలు అవసరం ఉన్నప్పుడు లేదా వారి కొన్ని ఇంకా భూ సమస్యల పరిష్కారం కానీ ఇట్లాంటివన్నీ ఉన్నప్పుడు కూడా ఈ ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ మరి వారికి ఒక చిన్న గదిని కూడా నేను ఇప్పటించడం జరిగింది తప్పని చెప్పాను అది ఆర్డియో ఆఫీస్ కొద్దిగా ముందుగా రూమ్ ఏర్పాటు చేసుకున్నారు అక్కడ కూర్చొని ఎవరైనా వయోవృద్ధులు వారికి ఇబ్బందులు పోయినప్పుడు వీరి అవసరం పెట్టే ఆడియో గారి దగ్గర పెన్షన్ పెట్టించి ఆడియో గారికి పూర్తి హక్కులు ఉండే కాబట్టి వారి ద్వారా కౌన్సిలింగ్ కావచ్చు లేదా పిల్లలకు ఆదేశాలు జారీ చేయించి ఎవరైనా ధిక్కరిస్తే చట్టరీత్యా శిక్షించడం కూడా జరుగుతూ ఉన్నారు కనీ పెని పెంచిన పిల్లలు సరే చూసుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం కానీ ఇలాంటి అసోసియేషన్ ఇంటర్వ్యూ కావాల్సి వస్తుంది మరి అలాంటి అవసరం లేకుండా మరి యువత కూడా తల్లిదండ్రుల పట్ల ప్రేమ గౌరవం బాధ్యతాయుతంగా కూడా వ్యవహరించాల్సిన అవసరం ఉన్నది ఆ బాధ్యతాయుతంగా వివరిస్తూ ఈ సీనియర్ సిటిజన్స్కు ఎవరికి కూడా ఇబ్బంది కాకుండా చూడాల్సిన బాధ్యత యువత మీద కూడా ఉంది మరి ఆ బాధ్యతను విస్మరించిన పిల్లలు కావచ్చు కుటుంబ సభ్యులు కానీ లేకపోతే సమాజంలో వివిధ రకాల అంశాలు ఉంటాయి వాళ్ళకి వైద్యం కావచ్చు లేదా న్యాయస్థలాలు కావచ్చు ఏదైనా ఉన్నప్పుడు ఈ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ ఎల్ల వేళలా అందుబాటులో ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ మరి ఈనాడు వారికి ఏమేమి అవకాశాలున్నాయని చెప్పి అవగాహన తిరగడుతో పులపత్రికలు రిలీజ్ చేయించాను ఈ సందర్భంలో నేను ఈ అసోసియేషన్ నాయకులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను